అందరికీ నమస్కారం. janasena పార్టీ మార్చి పద్నాలుగో తారీఖు జరగబోయే ఆవిర్భావ పన్నెండో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజమండ్రి janasena పార్టీ ఇన్ఛార్జి వర్యులు అనుశ్రీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మేము వేలాది మంది వెహికల్స్లో తరలి వెళ్ళబోతున్నాం. ఈసారి జరగబోయే సభ ఆవిర్భావ సభతో పాటు ఒక గొప్ప విజయోత్సభగా జరగబోతుంది. ఇక్కడి నుంచి మేము కూడా వచ్చే వాళ్ళకి ఆహార పొట్లాలతో పాటు వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కలగజేస్తున్నాం. తప్పకుండా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే మాకు సంప్రదిస్తారని మరి మరి కోరుకుంటున్నాం. ఇది janasena పార్టీకి రాజమండ్రి తరపున పవన్ కళ్యాణ్ గారికి చూపించబోయే గొప్ప అవకాశంగా భావిస్తున్నాం. తప్పకుండా కూడా యాభై మంది ప్రజలు, janasena అభిమానులు, కార్యకర్తలు, జన సైనికులు అందరూ కూడా తరలి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
రేపు మార్చి పద్నాలుగు జరగబోయే బహిరంగ సభ దేశంలోనే భారీ బహిరంగ సభగా ప్రపంచ రికార్డు సాధించబోతుంది. ఇప్పటికే సన్నాహక కార్యక్రమాలతో అక్కడ ట్రాఫిక్ హెవీగా ఉంది. ఈ యొక్క సభకి అనుశ్రీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మేము అందరూ వెళ్తున్నాము. Thank you.
మరి రేపు జరగబోయే పండుగ మార్చి పద్నాలుగు అంటే మా అందరికీ కూడా పండుగ రోజు. ఎందుచేతనంటే ప్రజల కోసం ప్రజల యొక్క పార్టీగా మరి ఆవిర్భవించినటువంటి janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం అండి. అయితే ఈ ఆవిర్భావ దినోత్సవానికి గతంలో ఏదైతే ఇదే ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు బల్లగుద్ది చెప్పారు, రేపు అధికారంలో రాబోతున్నాం, అధికారం సాధిస్తాం, తర్వాత మీ అందరి పంతం పడతామని చెప్పేసి ఆయన చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరి అధికారం చేపట్టడం జరిగింది. మరి ఈ ఎన్డీఏ కూటమి తరపు నుంచి డిప్యూటీ సీఎంగా మరి మొదటి వేదికగా జరగబోతున్నటువంటి ఈ సభను మరి రాజమండ్రి సిటీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని, ఆయన ఇచ్చేటువంటి చక్కటి సందేశాన్ని మనందరం కూడా వినాలని చెప్పేసి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల అభిష్టం మేరకు ఆయన పరిపాలన సాగించాలని, రేపు రాజకీయ రాజకీయంగా మరి పార్టీని ఇంకా బలోపేతం చేసే దిశగా అడుగులు వేసే మరి మన నాయకత్వం కూడా అందరం కూడా జనాల్ని సమీకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నానండి. జై janasena.
ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న మార్చి పద్నాలుగు janasena ఆవిర్భావ దినోత్సవం రానే వచ్చింది. ఇంకో మూడు రోజుల్లో రాష్ట్రం అంతా పిఠాపురం వంక చూస్తుంది. అందరూ కూడా ఉర్రూతలూరించి ఆయన స్పీచ్ ఎప్పుడు విందామని చూస్తున్నారు. అదేవిధంగా రాజమండ్రి నుంచి కూడా మా ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున రాజమండ్రి ప్రయా ప్రయాణం అవుతున్నాం. వచ్చే వాళ్ళందరూ కూడా వసతులు అన్నీ కూడా ఉంటాయి. ఫుడ్ కావాలంటే ఫుడ్ అన్నీ కూడా, వాటరు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా వస్తారు. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అందరికి కూడా స్వాగతం. ఇదే విధంగా అందరూ ఎదురు చూసి ఆయన ప్రమాణ స్వీకారానికి దూరం నుంచి ఆగిపోయిన వాళ్ళందరూ కూడా ఈ మీటింగ్ చూడాలని కోరుకుంటున్నారు. ఆయన ఆయన కళ, మా అందరి కళ, జనసైనికులు ప్రతి ఒక్కరి కళ నెరవేరిన రోజు ఆయన డిప్యూటీ సీఎంగా ఫస్ట్ టైం స్పీచ్ ఇస్తున్నది. అందరూ కూడా కంపల్సరీ రండి. జై జనసేన.
అయితే మార్చి పద్నాలుగున జరగబోయే ఆవిర్భావ సభకి ఒక ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మేము అధికారంలో లేము, కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఈ ఈ సంవత్సరం అధికారంలోకి వచ్చిందా మనం జనసేన పార్టీని విజయోత్సవ చేసుకుందాం, ఆవిర్భావ సభ అని చెప్పేసి అన్నారు. కానీ మేము అందరూ అనుకునేది ఏంటంటే, మేమందరూ సిటీ నుంచి, రాజమండ్రి సిటీ నుంచి అనుశ్రీ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మేమందరూ కూడా కలిసికట్టుగా చేసి ఈ కార్యక్రమాన్ని విజయోత్సవ సభగా మేము చేయాలని అనుకుంటున్నాం. ఇక్కడి నుంచి కూడా మేము అందరం కలిసికట్టుగా బయలుదేరుతున్నాం. కానీ అక్కడికి వచ్చి సభ ప్రాంగణంలో ప్రతి ఒక్కరిని కూడా ఎవరికి ఇబ్బందులు లోటుపాట్లు లేకుండా మేమందరం చూసుకుని ఈ సభను గ్రాండ్గా సక్సెస్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సభలో ఇదివరకు మాట్లాడిన మాటలు వేరు, ఇప్పుడు విజయోత్సవంలో ఈ సభ చాలా ప్రత్యేకంగా ఉంది కాబట్టి ఆయన మాట్లాడే మాటలు వేరు. చాలామంది ఆతృతగా చూస్తున్నారు. ఈ సభను అందరూ సక్సెస్ చేయాలని చెప్పేసి అని జన సైనికుల్ని, వీర మహిళల్ని ప్రతి ఒక్కరిని కూడా కోరుకున్నాను.
అనుశ్రీ సత్యనారాయణ గారు యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా భారీ స్థాయిలో ఈసారి పిఠాపురం చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందరం ఎదురు చూస్తూ ఉన్నాం, మన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారా, కార్మికుల పట్ల ఏం చెప్తారా, కర్షకుల పట్ల ఏం చెప్తారా అనేటువంటి ఎదురు చూపు అందరూ చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం మొత్తం రేపు పద్నాలుగో తారీఖున ఎదురు చూసే అవకాశం ఉంది. మరో సముద్రాన్ని, మహాసముద్రాన్ని పిఠాపురంలో మనందరం చూడబోతున్నాం. ఇదే సందర్భంలో ఇక్కడి నుంచి ఎన్నిటి భద్రతలు ఏదైతే ఉన్నాయో ఆ భద్రతలన్నీ తీసుకుంటూ ప్రజల్ని సంక్షేమంగా తీసుకెళ్ళి వెనక తీసుకొచ్చే దారి ఈరోజు ఇక్కడ డిజైన్ చేసుకోవడం జరిగింది. అనుశ్రీ గారి అనుశ్రీ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా జయప్రదంగా వెళ్ళి రావడానికి సిద్ధంగా ఉన్నాం. జై జనసేన.